హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandini Prasad Creations. నేను మీ నందిని. ఈరోజు వీడియోలో వచ్చేసి బేబీ ఫుడ్ చాలా అంటే చాలా ఈజీగా అట్లానే చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ చూపించబోతున్నానండి. చాలామంది పిల్లలు మోషన్స్కి వెళ్ళరు కదండి, అట్లాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఇది చక్కెరగల్లి అరటిపళ్ళు అండి. చక్కెరగల్లి అరటిపళ్ళు పిల్లలకి పెడితే చాలా మంచిది. అట్లానే మోషన్ కూడా ఫ్రీగా అవుతుంది. వారానికి 2 సార్లు అయితే మీరు చక్కెరగలి అరటిపళ్ళు, అంటే మామూలు అరటిపళ్ళు కాకుండా చక్కెరగలి అరటిపళ్ళు దొరుకుతాయండి. కొంచెం మామూలు అరటిపళ్ళ మీద ఇవి కొంచెం ఎక్కువ రేట్ అనేది ఉంటుంది. ఇవి తీసుకుని పిల్లలు పెడితే చాలా అంటే చాలా మంచిది. అరటి పండుని మధ్యాహ్నం కానీ ఈవినింగ్ టైంలో కానీ పెడితే పిల్లలు బొట్ట చల్లగా ఉంటుంది. అలానే మోషన్ కూడా మంచిగా వెళ్తుంది. వారంలో 2 సార్లు అయితే అరటిపండు పెట్టనేది సరిపోతుంది. చాలామంది తల్లులు చాలా బాధపడతారు, పిల్లలు సరిగ్గా మోషన్ వెళ్ళట్లేదు ఎలా ఎలా అని చాలా చిట్కాలు ట్రై చేస్తూ ఉంటారు. అలా కన్నా వారంలో 2 సార్లు మీరు అరటి పండు అయితే పిల్లలకి పెట్టి చూడండి, మీ మోషన్ అనేది చాలా ఈజీగా కూడా వెళ్తుంది. అలాగే 6 మంత్స్ తర్వాత బేబీ వాటర్ పట్టించడం కూడా అలవాటు చేస్తూ ఉండాలి. వాటర్ క్వాంటిటీ కూడా మనం ఇస్తూ ఉండాలండి. ఈ అరటిపండు మిక్సీ జార్లో వేసి లూజ్గా అయిపోతుంది, కానీ చేత్తో పిసికినా సరిపోతుందండి. చేత్తో పిసికితే చాలా బాగుంటుంది. నేను మొత్తం అంతా గుజ్జంతా మొత్తం తీసేస్తున్నాను ఈ విధంగా. చాలా అంటే చాలా ముగ్గిన అరటిపండు ఇది, మంచిగా స్మూత్గా అయిపోతుంది. పిల్లలకి నోటికి అడ్డు అనేది కూడా రాకుండా ఉంటుంది. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ చేసే అవకాశం నాకు కలుగుతుంది. అలాగే తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. చూసారు కదా, ఈ విధంగా చాలా అంటే చాలా మెత్తగా అయిపోయింది. ఒక గిన్నెలో తీసేసుకుని మీ పిల్లలకి నోట్లో పెడతా ఉంటే వాళ్ళు లాక్కు తిని మంచిగా తింటారండి, బొద్దుగా కూడా అవుతారు, మంచిగా మోషన్ అనేది కూడా అవుతుంది. ఎలాగ తల్లి దగ్గర పాలు తాగుతారు, రోజు పాలు తాగుతారు కాబట్టి దాంట్లో కొంచెం మనం ఒక అరటి పండులో సగం అయితే సరిపోతుంది, ఫుల్ కూడా పెట్టాల్సిన అవసరం లేదండి. మీరు ఈ విధంగా ట్రై చేస్తే పిల్లలు మోషన్ మంచిగా అవుతుంది. మీరు ఏ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళవలసిన అవసరం కూడా ఉండదండి. అంతేనండి, చాలా అంటే చాలా ఈజీగా రెడీ అయిపోయింది. ఓన్లీ చేతితో నలిపితే సరిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. స్పూన్తో కాకుండా ప్రతి తల్లి చేతితో పెట్టండి. Thank you for watching అండి.